ఎవరున్నారు నాన్న హైదరాబాద్లో?
అది తెలుసుకోవడానికి పెడుతున్నా తల్లి. వచ్చేస్తానమ్మా,
తొందరగా వచ్చేస్తావు కదా? ప్రామిస్?
ప్రామిస్.
ఏమిటి మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావనా? ఎక్కడికి వెళ్తున్నావు? నీ వాళ్ళు ఎవరో తెలుసుకోవటానికే కదా నువ్వు వెళ్ళేది. మన బంధం ఇంతటితో తెగిపోయేది కాదు. క్షేమంగా వెళ్ళరా.
వెళ్ళొస్తాను
జాగ్రత్త అండి.
రేయ్, స్పందన లేని జనం వందల మంది ఉండటం కంటే అన్యాయాన్ని ఎదుర్కొనే గుండె ధైర్యం, సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు నాలాంటి ఒక్కడైనా ఈ సమాజానికి అవసరం రా.
అనవసరమైన టాపిక్లు ఎందుకులే గాని ఇవాళ నీ జాతకం బాగోలేదు. రాశి ఫలాల్లో ఉచిత దెబ్బలు రాసి పెట్టి ఉన్నాయి, జాగ్రత్త మరి.
ఆహా, రాశి ఫలాలా వార ఫలాలా? రే, ఇలాంటివన్నీ నీలాగా నమ్మకున్నోడికి రా. నాకేంట్రా కింగ్, మన కళ్ళ ముందు ఏదైనా జరగాలి, పప్పడం పప్పడం చేసేస్తాను రా.
బాబు.
ఏం కావాలి సార్?
ఇక్కడ బడిమియా టైలర్స్ అని ఒక షాప్ ఉండాలి.
నాకు తెలిసి ఇక్కడ ఎక్కడ ఏమీ లేదండి. పాత కొట్టాన్ని కొట్టేసి ఐదేళ్ల క్రితం ఈ కాంప్లెక్స్ కట్టించారు. అంతకుముందు ఏమైనా ఉండేదేమో.
ఏమండి అలా చూస్తున్నారేంటి? మర్చిపోయారా?
మిమ్మల్ని ఇప్పుడే చూస్తున్నాను. ఇంతకు ముందు పరిచయం ఉందో లేదో గుర్తుకు రావడం లేదు.
గుర్తున్నా మీరెందుకు చెప్తారు? ప్రేమించి మోసం చేశానని చెప్పుకోవడానికి సిగ్గు కదా? పెళ్లి పెట్టెల మీద నుంచి చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయిన ఒప్పుకోవడానికి ప్రెస్టేజీ కదా?
నేనా?
మీరే.
పద వెళదాం.
ఎక్కడికి?
మొత్తం వివరాలని నేను తెలుసుకోవాలి.
ఆహా, గురుడు రివర్స్ లో తగులుకున్నాడు. మనదంతా బకరా ప్రోగ్రామ్ అని తెలిస్తే వీరబాదురు బాత్తాడు.
జరిగిందేదో జరిగిపోయింది. ఆ తప్పు నేను సరిదిద్దుకోవాలి. దానికోసం పది మందిలో పంచాయతీ అక్కర్లేదు. పద.
ఆగు.
జరిగిందేదో జరిగిపోయిందని నువ్వు అలా వెళ్ళిపోతుంటే వెర్రి వెంగళ్ళప్పల్లా మేము దారి చేయాలా? బాబు, ఆ రోజులు ఎప్పుడో పోయినాయి. ప్రతి విషయంలో ఇప్పుడు నేను ఇన్వాల్వ్ అవుతున్నాను. అన్యాయానికి అడ్డంగా పడుకోవటం నాకు అలవాటు. అవును, ఎందుకు అలా చేశావు? పెళ్లి పీటల నుంచి ఎందుకు అలా వెళ్ళిపోయావు? I want answer on the spot. ఏంటా చూపు? నేను చెయ్యెత్తానంటే మనిషిని కాదు. పీటల మేము ఎందుకు వెళ్ళిపోయావో చెప్పు, చెప్పు, చెప్పు.
ఎందుకని అడుగుతావేంట్రా? వాళ్ళిద్దరు పెళ్లి చెడిపోవడానికి కారణం నువ్వే కదరా పుంబా. బాబా, మీ బతుకులతో ఆడుకున్నది వీడే. వీడిని వదలొద్దు బాబా.
బావా?
అవును బాబా, వీడి చెల్లెల జీవితం కోసం నా చెల్లెల జీవితాన్ని నాశనం చేశాడు బావా.
ఏరా, చేసిందంత చేసి నడివీధిలో నన్ను నిలదీస్తావా?
స్పృహ తప్పినట్టు పడిపో, తర్వాత మస్కా కొట్టు.
నువ్వు చేసిన అన్యాయానికి తట్టుకోలేక వాడు షాకుతో ఎలా పడిపోయారు చూడు. ఎందుకురా ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకున్నావు?
ఆగు, చెయ్యి ఎత్తితే మనిషినే కాదు, దెబ్బ పడితే నా క్యారెక్టర్ వేరు.
ఏం చేస్తావురా?
అమ్మో, నీ కాళ్ళు పట్టుకుంటాను అనుకుంటుంది బాబు. వెళ్ళరా.
కాళ్ళ మీద పడితే వదిలేస్తాను అనుకున్నావా? అసలు సంగతి తేలాలి. వాడిని ఎత్తుకో.
సార్ సార్ సార్, వాళ్ళిద్దరూ చాలా కంఫర్టబుల్ గా పడుకున్నారు సార్. వాళ్ళని డిస్టర్బ్ చేయడం అవసరం సార్? లేపుతాను సార్, లేపుతాను సార్. అలాగే సార్. గ్రహస్థితి అంటే ఇదే. లేవరా, లేరా నాయనా. ఓ సూపర్. అది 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 ఆమా. లేపు లేపు నా సామిరంగా. అమ్మా, కిచెన్ లో ఉంది సార్.
ఫ్రిడ్జ్ ఎక్కడుంది?
ఏం కావాలో చెప్పండి, నేను తీసుకొస్తాను.
వదిలి పెడితే నువ్వెక్కడ దొరుకుతావు? ఒళ్ళు చల్లబడకుండా అరికాలు రుద్దు, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను.
ఏం తొక్కుచ్చాడు ఎదవా, మురుగుడు కంపు కొడుతుంది. అమ్మో అమ్మో,
ఏం చేసావురా? ఆ అమ్మాయి ఎందుకు అరిచింది?
తన్నులు తిన్నవాడిదే అరిచే హక్కన కనీస ధర్మం కూడా లేకుండా అదే తన్ని అదే అరుస్తుంది సార్.
నోర్బై, స్పృహలో లేకుండా వాళ్ళు పడుంటే నిన్ను కొట్టారా?
అటు చూడండి సార్, మీకే తెలుస్తుంది.
ఇదా నువ్వు చేస్తున్నది ఇక్కడ?
సార్, ఇక్కడ జరిగిందోటి మీరు ఊహించేది ఒకటి సార్. అమ్మతోడు సార్, నా మాట నమ్మండి సార్. నాకు డౌట్ అండి, ఈవిడ నిజంగా స్పృహలో లేకపోతే నేను జిప్పు తీసినప్పుడు ఎలా వస్తుంది చెప్పండి?
లాజికల్ అడుగుతున్నావా? పరువుగల ఆడపిల్ల ఒంటి మీద చేయి పడితే ఏ పరిస్థితుల్లో ఉన్నా అరుస్తుంది.
సార్, మీరు ఇలా ఫిక్సింగ్ అయిపోతే ఇంక నేనేం మాట్లాడతాను తండ్రి?
నోరు మూసుకుని నీళ్లు తాగించు.
అలాగే.
మొహం తుడవరా గజ్జి కుక్క.
తుడుస్తాం బాబు, తుడుస్తాం.
ఏంట్రా సణుగుతున్నావు?
మేము ఏం మాట్లాడినా మీకు వినపడదండి. వీళ్ళు ఏం మాట్లాడినా తిట్టినా మీకు వినపడదు, కనపడదు. స్పృహలో లేరు కదా.
నోరు తెరిస్తే అబద్ధం. పాలు తీసుకొస్తాను, వెధ వేషాలు వేయకుండా బుద్ధిగా కూర్చో.
అలాగే బాబు, మీకేం ఇబ్బంది కలగదు. వీళ్ళిద్దరూ చాలా సైలెంట్ గా మేనేజ్ చేస్తున్నారు కదా.
టోపీ
దున్నపోతులా ఎన్ని తన్నులు తిన్నా కుక్కతోకలా నీ బుద్ధి మారదా? స్పృహలో లేకపోయినా సమయానికి అమ్మాయి అరుస్తుంది కాబట్టి సరిపోయింది.
సార్ కళ్ళు తెరిచింది.
వెటకారమా? చేసిందంత చేసి నవ్వులాటగా ఉందా?
ఏడు ముదిరిన తర్వాత వచ్చే నవ్వు ఇలాగే ఉంటుంది సార్.
నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తా.
సార్
ఈసారి ఏదైనా జరిగిందా చంపేస్తా.
వద్దు సార్, మీరు దండ పెడతాను, మీరు వెళ్ళండి సార్, నేను వెళ్ళి తీసుకొస్తాను సార్.
అలా వెళ్ళి అటు నుంచి అటే పారిపోదామనా? నువ్వు ఇక్కడే పడుండు, నేను వెళ్ళి తీసుకొస్తా.
అలాగే. అమ్మో నాయన.
మధ్యలో వస్తావు నువ్వు.
అమ్మా అమ్మో అమ్మా.
హలో, ఈ టైం బాగోలేదంటే ఏమన్నావు? నాకు ఎలాంటి సెంటిమెంట్లు లేవన్నావు కదా, ఇప్పుడు ఏమైంది? బాక్స్ భద్రైందా? రాశి బలమా మజాకా?
నువ్వు అవతలకెళ్ళరా దరిద్రుడా. అమ్మా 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 అమ్మో
రండి డాక్టర్ గారు. వీళ్ళెక్కడా?
అమ్మా.
వీళ్ళు
చూసారా సార్, మనిషిని కూడా చూడకుండా పిచ్చి కొట్టుడు కొట్టి వెళ్ళిపోయారు సార్.
కొత్త డిజైన్ వేస్తున్నావా? నీ భాగోతం ఎక్కడ బయటపడుతుందోనని నువ్వే వాళ్ళని పంపేస్తుంటావు. నిజం చెప్పు.
సార్ నేను నిజం చెప్తే నా కర్మ, నన్ను ఎప్పుడు నమ్మారు సార్? సార్ ఇంకా ఈ దెబ్బలు తినే శక్తి నాకు లేదు సార్. ఓ పని చేయండి, రెండు తందూరి బిర్యానీలు పెట్టించండి సార్, మళ్ళీ ఊపు వస్తుంది, పిచ్చి కొట్టుడు కొట్టుకోవచ్చు సార్.
బిల్లు ఎంతైనా పర్వాలేదు, నీకు కావలసినంత తిను. జరిగింది ఏమిటో బయట పెడితే చాలు.
ఏంటండి ఇది? ఇదేవతి ఈ మధ్య ఇంటికి సరిగ్గా రావడం లేదేంటో అనుకున్నాను, దీన్ని తగులుకున్నారా?
ఇదా తగులుకోవడమా? తల్లి బావా,
ఎంత అన్యాయం బాబా! నా చెల్లిని పెళ్లి చేసుకుని వదిలేస్తే దాని జీవితం ఏమైపోవాలి?
తల్లితోడు మీరెవరో నాకు తెలీదు, నన్ను వదిలేయండి, నా గొప్ప కూలిపోద్దా.
కోలిపోని మన కొంపలేదా?
అమ్మ సచిన
అందుకైతే దాన్ని ఉంచుకొని నాతో కాపురం చేయి.
చేస్తుందా?
సచ్చినోడా, నన్నింత మోసం చేస్తావురా పొట్టి గుంజుగా?
అమ్మో నేనా?
ఏంటి నన్నుంచుకొని దాంతో కాపురం చేస్తావురా? నిన్ను చంపేస్తానురా.
కష్టమే అమ్మో, వద్దే, నాకు ఇంకో అమ్మగా వద్దే, అమ్మో వద్దే, కొట్టకే చూస్తున్నారే, అబ్బే
నిన్ను బతకనివ్వను. నీకు రెండో పెళ్ళాం కావాల్సి వచ్చిందిరా. నేను నిప్పుల్లో దిగి తిరిగి రావాలా? సూర్యోదయాన్ని ఆపాలా? నువ్వంత పత్తిగాడివైతే నా చేతుల్లో నీ చావు.
ఆపండి ఆపండి మేడం. మగాడు తప్పు చేస్తే భార్య ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవడానికి మా బీటీవీ ప్రోగ్రామ్. మీ యాక్షన్ అదిరింది మేడం.
మాకు ఇక్కడ కింద నుంచి పైదాకా పగిలింది మేడం.
సార్ సార్ ఇలా రండి సార్, వాళ్ళని చూడండి సార్, మనల్ని ఎలా మోసం చేస్తున్నారు మీకే అర్థం అవుద్ది.
ఇది మా బీటీవీ గిఫ్ట్ ప్యాక్, తీసుకోండి.
అమ్మ అది ఎవ కొట్టుడు కొట్టిన తర్వాత గిఫ్ట్
Thank you, thank you,
వస్తామండి,
ప్యాక్ ఇచ్చేస్తున్నారా మీరు?
బాయ్ సార్, వస్తానండి.
bye.
thanks రా.
ఎలా కొట్టి.
హలో, నేను బీటీవీ ఎండి బడేమీనా మాట్లాడుతున్నాను.
సికింద్రాబాద్కి వెళ్ళే బస్సు ఎంతసేపట్లో ఇక్కడికి వస్తుంది?
ఇక్కడ ఆగదు, అదిగో అక్కడ ఆగి ఉన్న బస్సే సికింద్రాబాద్ వెళ్తది.
హలో మిమ్మల్ని, హలో.
అమ్మా అమ్మా అమ్మా,
ఆకలి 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 బాబా.
ఇడ్లీ నువ్వు తొందరగా. ఇదిగోండి
ఆకలి ఆకలి.
అమ్మా, ఇదిగో తినమ్మా.
శుక్రియా బేటా, అల్లా నీకు మేలు చేస్తాడు. చీతేరా. నువ్వా నీ చేత్తో పట్టే తిండి నేను తినబోయేది? పాపి, నీ మూలంగా ఎంతో మంది చచ్చిపోయారు, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. నిన్న నమ్మిన బిడ్డ నజీర్ ఉరి శిక్ష పడి రేపో మాపో చావు పోతున్నాడు. వెళ్ళరా వెళ్ళు, వాడి సావు కూడా నీ కళ్ళతో చూసి హాయిగా ఉండు. పోరా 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 దుర్మార్గుడా.
ఏడేళ్ల నుంచి పూట తప్పకుండా నమాజ్ చేస్తూనే ఉన్నావు, అయినా ఉరిశిక్ష తప్పలేదు. ఏ ధైర్యంతో ఇంత నిబ్బరంగా ఉండగలుగుతున్నావు?
నా తమ్ముడి మీద నమ్మకం, ఇచ్చిన మాట కోసం ప్రాణాలనైనా లెక్క చేయడన్న ధైర్యం. వస్తాడు నా తమ్ముడు, ఎక్కడున్నా వస్తాడు.
నమస్కారం సార్.
ఏమబ్బా, ఎవరిని కలవాలా?
నజీర్ని.
వాడి గురించి తెలిసి అడుగుతున్నావా? వాడేమన్నా మామూలు మనిషా? కరుడు గట్టిన తీవ్రవాది. వాడి కేసు మిలిటరీ వాళ్ళ చేతుల్లో ఉంది. వాడిని నువ్వు కలవనీకి వచ్చినావని తెలిస్తే ఫిరంగి గుండుతో పేలుస్తారు. పో పో.
లేదు సార్, నేను అతనితో మాట్లాడాలి.
ఏంది నువ్వు వానితో మాట్లాడేది? వాడికి నీకేం సంబంధం?
అది తెలుసుకోవడానికి వచ్చాను.
మీ ఇద్దరి మధ్య లింక్ ఏంది నీకే తెలీదా? వామ్మో, అసలు ఎవరయ్యా నువ్వు?
అది కూడా అతనే చెప్పాలి సార్.
చతుర్లా, నువ్వెవరో కూడా వాడే చెప్పాలనా? ఈ తిమ్మప్పతో పని కాదు. పోపో.
ప్లీజ్, నేను అతన్ని కలిసి తీరాలి. నన్ను అర్థం చేసుకోండి సార్.
రేయ్, వీడేమో పెద్ద తేడా కేసులా కనపడుతున్నాడు.